త్రివేణి.
అత్తయ్య.
నా కూతురు వచ్చింది, కాఫీ తీసుకురా.
సర్లే గాని నీ ముద్దుల కోడలు, చిన్న కోడలు ఏం చేస్తుంది?
నా ముద్దుల కోడలే కాదు, రిచ్ కోడలు కూడా. రాత్రి పార్టీ పోయి లేటుగా వచ్చినారు, అందుకే రెస్ట్ తీసుకుంటాంది.
దా కోట్ల ఆస్తి తెచ్చింది, కట్నం ఇంత ఇచ్చిందని మహారాణిలాగా చూసుకుంటున్నావు. నీ నెత్తి మీదకి ఎక్కి తాండవిస్తుంది, అప్పుడు నీకు బుద్ధి వస్తుందిలే. ఏం వదినా, ఏం చేస్తున్నావు?
బీట్రూట్ ఫ్రై చేస్తున్నా మైతా.
వదినా, నీకు ఆఫీస్ టైం అవుతుంది, నువ్వు పో, నేను చేస్తాను.
నువ్వెందుకు చేస్తాను మహి? అది చేయనీలే, నువ్వురా బయటికి.
ఇంట్లో ఉంటే నాకు ఎట్లా పొద్దు పోలుమా? ఏదో సాయం చేస్తా అంటే ఎందుకు వద్దంటున్నావు?
పొద్దుపోకపోతే మొబైల్, టీవీ చూసుకొని కూర్చో. పైసా కట్నం ఇకపోయినా దాన్ని కోడలుగా ఎందుకు చేసుకున్నానో తెలుసా? పని మనిషి ఖర్చు, వంట మనిషి ఖర్చు మిగలని.
త్రివేణి అక్క, ఆకలేస్తుంది, టిఫిన్ ఏం చేసినావు?
ఆ ఉప్మా చేసి కొల్లబెట్టింది, ఈజీ అవుతుందనేసి తినుపో.
అబ్బా, నాకు ఉప్మా వద్దక్క, చపాతి కావాలా, చపాతి చేసి.
ఏం వదినా, నీకు చపాతీ చేసి పెట్టాలా? అక్కడ వదినకి ఆఫీస్ టైం అవుతుంటే ఉప్మా చేసి తిను.
అయ్యో పర్లేదు మైతా, చేస్తాను.
నువ్వు పో, ఆఫీస్ టైం అవుతుంది, నువ్వు ఫస్ట్ పా, పో, రెడీగా పో.
సరే మైతా.
ఏంటత్తయ్య, నీ కూతురికి కొంచెమైనా సెన్స్ ఉందా? ఆ బీదాన్ని సపోర్ట్ పోతుంది.
ఏం చేయలేమ్మా, దానికి ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదు.
ఎవరు బీద, ఎవరు షావుకారి, ఏం మాట్లాడుతున్నావు వదినా నువ్వు? నీలాగే తను కూడా కోడలు, ఇంటి కోడలు. సపోజ్ మా అమ్మకు బాగాలేదు, హాస్పిటల్ బెడ్ మీద ఉంది, నువ్వు చూసుకుంటావా?
అయినా నాకేం పట్టింది చూసుకునేకి? నేను దండి కట్నం తీసుకొని వచ్చిన. పెద్ద కోడలు ఉంది కదా బీదది, దాంతో చేయించుకోమని సేవలు మీ అమ్మకి.
నిన్ని చూసుకోమని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు వదినా, నీ బుద్ధి తెలుసుకోవాలని అట్లా మాట్లాడినాను. చూసినావా, నీకు పెళ్లి కాక ముందు నువ్వు బీదరాలు పెద్ద కోడలు ఉండలేదా? ఆ కోడలే మా అమ్మను ఎంతో బాగా చూసుకుంది. అప్పుడు నేను హాస్టల్లో చదువుతుంటుంది తెలుసా? మర్చిపోయినావు మా అంతా నువ్వు.
మీ అమ్మ బెడ్ మీద ఉన్నా కూడా డబ్బులు ఇట్లా పాడేస్తే చాలు, మీ అమ్మ హ్యాపీ ఫీల్ అవుతుంది. ఉండే రోగం కూడా నయం అయిపోతుంది మీ అమ్మకి.
నా గురించి చాలా బాగా అర్థం చేసుకున్నావు లక్ష్మి, కానీ డబ్బు కోసం అంత దిగజారునమ్మా నేను. డబ్బు లేకపోయినా నా పెద్ద కోడలు కోట్లు విలువ చేసే బంగారం అని తెలుసుకున్నానమ్మా. నువ్వు అవమానించినట్టు నా పెద్ద కోడలు ఏ రోజు నన్ను అవమానించలేదు. చూడు ఎట్లా మాట్లాడుతాందో.
అయ్యో అత్తయ్య, బాధపడకండి అత్తయ్య. మీకు మంచి కాఫీ తీసుకొచ్చేదా?
వద్దమ్మా, మీ ఇద్దరు కూర్చోండి, నేను తీసుకొని వస్తా.
ఇలా చాలామంది డబ్బున్న కోడల్నే గౌరవిస్తారు. కానీ ఒకటి గుర్తు పెట్టుకోండి, విలువైనది మనసా లేదా సంపద? మమకారాన్ని, ఆప్యాయతను, ప్రేమను ఎంత డబ్బిచ్చినా కూడా కొనలేరు. ఇలాంటి సంఘటనలు మీకు కూడా జరిగింటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసము Mahitha Telugu Ammai YouTube ఛానల్ని ఫాలో కండి. Thank you.